అప్పుడు వాళ్ళు అనుకోకుండా మనం ఈ యుద్ధం ప్రకటించినప్పుడు మన సైన్యం, మన ఆర్మీ ఏదైతుందో చాలా కష్టాలు పడ్డారు. ఎందుకంటే కార్గిల్ యుద్ధం అంటే కొండల ప్రాంతాలు ఉంటాయి, ఇక్కడ నుంచి వీళ్ళు అక్కడికి పైకి ఫైర్ చేయాలి. అట్లాంటి దశలో కూడా వీళ్ళు వెనుకడుగు వేయకుండా మొత్తానికైతే కార్గిల్ విజయాన్ని సాధించుకున్నాం. అప్పుడు పర్వేజ్ ముషారఫ్ అక్కడ వాళ్ళ మిలిటరీ తనుండే. మరి అలాగే ఇక్కడ ఉన్నటువంటి బ్రిగేడ్స్ ఎవరైతే ఉన్నారో, మన సైన్యం ఏదైతుందో చాలా కష్టపడి ఆ రోజు మనకి కార్గిల్ విజయాన్ని సాధించి పెట్టిర్రు. మార్చ్ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుండి స్టార్ట్ అయినటువంటి ఏదైతే యుద్ధం ఉందో అది జూలై ఇరవై ఆరు వరకు కంప్లీట్ అయ్యి మన భారతీయ జెండా జాతీయ పతాకాన్ని పతాకాన్ని అక్కడ ఎగరేయడం జరిగింది. దాన్ని మనం ఆ రోజు నుంచి రెండు వేల ఇరవై నాలుగులో మరి అప్పుడు కేంద్ర హోం శాఖ మంత్రి విద్యాసాగర్ రావు, జార్జ్ ఫెర్నాండెజ్ రక్షణ మంత్రిగా ఉన్నప్పుడు నేను ఒక ఎన్సిసి క్యాండిడేట్ మూడు సంవత్సరాలు నేను ఎయిత్ నైన్త్ టెన్త్ అప్పుడు మా ఎన్సిసి గురువు నారాయణ గారు ఉండి, మరి అప్పుడు ఉన్నటువంటి ఏదైతే నాలో ఆ తపన ఏదైతుందో నేను దాన్ని ఉద్దేశించుకొని సాగర్జీని కోరినప్పుడు జార్జి ఫెర్నాండెజ్ గారికి లేఖ పెట్టడం వల్ల అప్పుడు ఢిల్లీకి పంపించి మన సిరిసిల్ల నుంచి ఒక ఇద్దరు మున్సిపల్ నుంచి పంపించడం జరిగింది. దీని యొక్క వెయిట్ నలభై టన్నులు ఉంటుంది. వారం రోజులు పట్టింది మనకి ఇక్కడికి రావడానికి. తర్వాత ఈ బేస్ కట్టి అక్కడ మన దగ్గర అప్పుడు క్రేన్లు కూడా లేవు. ఎక్కడైతే గంగుల కమలాకర్ వాళ్ళ అన్నతో మాట్లాడి ఆడ మైనింగ్ ఏదైతే నడుస్తుందో అక్కడ నుంచి ప్రత్యేకించి ఒక క్రేన్ తెప్పిస్తే దాదాపు గంట సేపు పట్టింది భూమి దున్నుకోవడం. ఆ రకంగా మొత్తానికైతే ఇక్కడ ఈ కార్గిల్ విజయ్ దివస్ ఏదైతుందో మనం ఈ వైజయంతి ట్యాంకును తీసుకొచ్చుకున్నాం. ఇందులో ముఖ్యంగా మనం ఈరోజు గమనించాల్సింది ఏంటంటే, నేను నేను పోయినప్పుడు వి కృష్ణ సార్ ఎవరైతే బ్రిగేడియర్ కల్నల్ సార్ ఎవరైతే ఉన్నారో, అలాగే సాగర్జీ ఉన్నారు, మరి వాళ్ళు ఒక విషయం చెప్పింది అనుకోకుండా హైదరాబాద్ వాసిని, నేను కూడా కార్గిల్ యుద్ధంలో పాల్గొన్నాను. ఇది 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 మన ఆపర్చునిటీ. కాబట్టి ఆ దీంతో ఇంకొకటి మనకు కూడా మనకు అనుకూలంగా జరిగింది ఏంటంటే, అప్పుడు ఈ వివై నగర్, సుందరయ్య నగర్ మొత్తం మురికి వాడలు, వర్షం పడితే చాలా ఘోరమైన పరిస్థితి ఉండే. అప్పుడు నలభై ట్రాక్టర్లు సార్, నలభై ట్రాక్టర్లు మనము పొద్దున ఏడు నుంచి సాయంత్రం ఏడు దాకా ఒక మూడు నెలల పాటు మొత్తం వీళ్ళు ఉన్నటువంటి మొరం ఏదైతుందో బ్రహ్మాండం మొరం తీసుకున్నాం. తీసుకొని దాదాపు ఇరవై ఐదు కిలోమీటర్ల మొరం రోడ్డును చేసుకున్నాం. సిరిసిల్లలో మళ్ళీగా మొరం అవసరం లేని రకంగా చేసేసినాం. అలాగే వీళ్ళందరూ కష్టపడ్డారు. ఎనిమిది కిలోమీటర్ల డ్రైన్ కట్టినాం అప్పుడు. అలాగే ఇక మన గురించి మనం అవసరం లేదు అని ఆ రకంగా అప్పుడు ఇది వరదనుకుంటా ఉంటే సాగర్జీ గారు ఏమన్నారు, దీని పేరు కార్గిల్ లేక్ అనేటువంటి నామకరణం చేయడం వల్ల ఆ కార్గిల్ యుద్ధం ఏదైతుందో ఆ రకంగా మనం యుద్ధం చేస్తా ఉన్నాం. మొన్న అంతకుముందు ఈ ఆపరేషన్ సింధూర్లో మనకు తెలుసు వాళ్ళు ఏం చేసారు, ఎవరైతే ఆ కుట్రదారులు ఉగ్రవాదులు ఉన్నారో మన హిందువులను ప్యాంట్లు ఇడిపించి, లాగులు తీపిచ్చి, మతాన్ని చూసి భర్తల ముంగట్నే భార్యలను చంపారు. ఒక భార్య నన్ను కూడా చంపుర్రు అంటే పోయి మోదీకి చెప్పుకో బిడ్డ అన్నారు. మనకు ఏం జరిగిందో తెలుసు. వ్యోమికా సింగ్ అండ్ ఖురేషి వాళ్ళిద్దరు మహిళలు చూపెట్టినటువంటి సాహసం ఏదైతుందో అది సింధూర్ నిజంగా అది చెప్పుకోలేని విషయం మనకు. ఆ రకంగా మనకు పాకిస్తాన్.